Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మానవీయ విలువలు కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యత, కలెక్టర్ ప్రశాంతి. నేడు ఆధునిక కాలంలో మానవ విలువలు అంతరించిపోతున్నాయని, నేటి ఆధునిక సమాజంలో వృద్ధాశ్రమాల అవసరం పెరుగుతోందని, వాటి నిర్వహణ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. నారాయణపురంలో ఉన్న శ్రీ గౌతమి జీవకారుణ్య వృద్ధులాశ్రమాన్ని సందర్శించి అక్కడ వృద్ధులతో కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడడం జరిగింది. ఆశ్రమం ఆవరణలో కలెక్టర్ పి ప్రశాంతి జామ మొక్కను నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వృద్ధాశ్రమాల్లో ఆదరణ పొందుతున్న వృద్ధులకు, చిన్నారులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి వారి బాగోగులు చూడాలని నిర్వాహకులకు సూచించారు. నేడు వృద్ధుల ఆదరణ కోల్పోయి వృద్ధాశ్రమాలకు చేరుతున్న ఘటనలు చూస్తున్నామన్నారు. నిరాదరణకు గురైన వృద్ధుల పట్ల, అనాథ పిల్లల పట్ల మానవత్వంతో వ్యవహరించాల్సి ఉందన్నారు. వారికి మనం ఉన్నామనే భరోసా కల్పించి మనవంతుగా చేయూతను అందించాలని తెలియజేశారు.
హెల్త్ క్యాంప్ అవుతుందా?
హెల్త్ క్యాంప్ రెగ్యులర్ అవుతుంది. డయాబెటిక్, బీపీ ప్రతిరోజు ప్రతి మంత్కు ఒకసారి మేడం. కాకుండా స్పెషల్గా మనం కళ్ళకి చేసాం మేడం.
అది వేయడానికి కావాలా? ఫస్ట్ మట్టేసి
మట్టి మట్టి తీసుకురావాలి.
మట్టి ఏదైనా
బకెట్తో వాటర్
గట్టిగా ప్రెస్ చేయాలి.
మీరు వస్తే
ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో whatever the cost of the land వాళ్ళు డిపార్ట్మెంట్ ఇస్తారు. డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న ఫండ్స్ వాళ్ళు చేయొచ్చు.
పల్లీలు కూడా.
అండ్ మీరు పెట్టిన దాంట్లో ఏమైనా కొంచెం ప్రాపర్టీ నాకు.